మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. First time మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. nagababu గారి జీవితంలో ఒక దారుణమైన సంఘటన జరిగిందండి. ఎంత దారుణమైన సంఘటన అంటే దానివల్ల ఎంత మందికి నష్టం అంటే ఇప్పుడు చెప్తున్నాను, పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి. సోషల్ మీడియా రీసెంట్గా ఒక రోజు క్రితం అబ్జర్వ్ చేస్తే కొంతమంది janasena కార్యకర్తలు పోస్టులు పెట్టారండి. అసలు nagababu గారు, మీరు janasena పార్టీ గురించి మీరు పట్టించుకోవాలి. మీరు ఒక ఎమ్మెల్సీ, ఆంధ్రప్రదేశ్లో రోడ్లు ఎలా ఉన్నాయి, ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని గుంటూరు విజయవాడలో తిరగాల్సిన మీరు హైదరాబాద్లో ఉంటున్నారు, బాగానే ఉంది, తప్పేమీ లేదు. janasena పార్టీ గురించి ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలు తెలుసుకోవాల్సింది పోయి ఆడవాళ్ళ డ్రెస్సులు ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకోకూడదు, ఇవేంటి? దీనివల్ల janasena పార్టీకి మైనస్సే కదా. ఇప్పుడు ఏమవుతుంది? మెగాస్టార్ ఫ్యామిలీని లాగుతున్నారు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని లాగుతున్నారు, పవన్ కళ్యాణ్ గారి పైన మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ పైన భయంకరమైన కామెంట్లు పెడుతున్నారు. ఇప్పుడు janasena పార్టీలో పనిచేస్తున్నప్పుడు nagababu గారు ఆ పార్టీ గురించి గుంటూరు విజయవాడ పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి హెల్ప్ హెల్ప్ చేసుకుంటూ ఉంటే janasena పార్టీకి నేమ్ వస్తుంది, కూటమి ప్రభుత్వానికి నేమ్ వస్తుంది. అంతేగాని ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని సినిమా ఇండస్ట్రీ గురించి వాటి గురించి పట్టించుకుంటూ ఆ వాడవాళ్ళు బట్టలు ఇలా వేసుకోవాలి, ఎలాగైనా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు, ఎలా వేసుకోవచ్చు, మీరెవరండి డిసైడ్ చేయడానికి అంటూ janasena పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారండి. అసలు nagababu గారి పెద్ద మైనస్ పాయింట్ అని ఒకళ్ళు పోస్ట్ పెడుతున్నారు, కింద కామెంట్లు పెడుతున్నారు. అసలు ఎమ్మెల్సీ ఎలా ఇచ్చారని కింద ఇంకొక కామెంట్లు. మీరు ఒకసారి చూడండి janasena పోస్టులు. వాళ్ళు అంటుంది ఏంటంటే ప్రజల కోసం పోరాడాలండి, ప్రజల్లో జనాల మధ్యలో తిరగాలి, గుంటూరు విజయవాడ పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి సేవ చేయాలి. అలా అలాంటిది సినిమా, ఇంకా సినిమా గురించి, ఇంకా సినిమా ఇండస్ట్రీ గురించి ఆడవాళ్ళు ఎలాగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎంత బ్యాడ్ నేమ్ చూశారు కదా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కూడా చూశారు కదా, ఎంత నెగిటివిటీ వస్తుంది. అందరూ కూడా శివాజీ గారికి సపోర్ట్ ఇస్తున్నారు, ఒక్కళ్ళైనా nagababu గారి వైపు మాట్లాడుతున్నారా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళని అడుగుతున్నాను, చూస్తున్నారు కదా మీరు ఎంతమంది మాట్లాడుతున్నారు nagababu గారికి వ్యతిరేకంగా. దీనివల్ల ఎంత బ్యాడ్ నేమ్ పవన్ కళ్యాణ్ గారికే కదా దీనివల్ల బ్యాడ్ నేమ్. చెప్పండి. ఆఖరికి ఇప్పుడు ఏం చేస్తున్నారు, చిరంజీవి గారు ఫోటోలు రిలీజ్ చేసి చిరంజీవి గారు పూజా హెగ్డేతో ఎందుకు అలా ఫోటో దిగారు, ఎందుకు ఇలా దిగారు, ముందు మీ ఇంట్లో వాళ్ళ సంగతి చూసుకోండి అంటూ కామెంట్లు పెడతారు. నేను అడుగుతున్నాను మీ వీడియో చూస్తున్న వాళ్ళని, janasena పార్టీలో ఉన్నటువంటి nagababu గారు ప్రజల పక్షాన పోరాటం కరెక్టా, లేకపోతే ఆడవాళ్ళ బట్టల గురించి మాట్లాడడం కరెక్టా? మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి. దీనివల్ల నిజంగానే janasena పార్టీకి పెద్ద మైనస్ పాయింట్ అయిందా? మరి దీని గురించి పవన్ కళ్యాణ్ గారు చర్య తీసుకోబోతున్నారా nagababu గారి పైన ఏమైనా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్.